నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ట్రంప్ టారిఫ్ దెబ్బను భారత్ అనుకూలంగా మలుచుకుంటుందా? చైనాను దెబ్బ కొట్టడానికి ఇదే సరైన సమయమా? అమెరికా మార్కెట్లను భారత్ కొల్లగొట్టడానికి టారిఫ్ వార్ ఉపయోగపడనుందా? అంది వచ్చిన ఈ అవకాశాన్ని భారత్ సద్వినియోగం చేసుకుంటుందా? ఈ ప్రశ్నలు ప్రస్తుతం మార్కెట్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. కత్తులు బల్లాలతో యుద్ధం చేసుకునే కాలం పోయింది. ఇప్పుడు అవి మ్యూజియంలకు పరిమితమయ్యాయి. ఆధునిక కాలంలో తుపాకుల యుద్ధ విమానాలతో యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ అవి కూడా భవిష్యత్తులో అంతరించిపోతాయా అంటే అవునని అనిపిస్తోంది. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు కొత్త యుద్ధం వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు భయానక యుద్ధం పురుడు పోసుకుంటోంది. ప్రపంచంలో బలమైన దేశాలు మాత్రమే ఈ యుద్ధంలో గెలవగలవు. బలహీన దేశాలు ఏవైనా ఈ యుద్ధంలో పతనం కావాల్సిందే. ఈ సరికొత్త యుద్ధంలో ఒక్క తుపాకీ పేలదు, ఒక్కరూ మరణించరు. కానీ ప్రపంచ దేశాలను తీవ్రంగా నష్టపరుస్తారు, కోలుకోలేని దెబ్బతీస్తారు. అది ఆర్థిక యుద్ధం. ఆ యుద్ధానికే తాజాగా అగ్రదేశం అమెరికా తెరతీసింది. అధ్యక్షుడు donald trump ప్రపంచంపై టారిఫ్ వార్ విధించారు. మ్యాథ్స్ ఫార్ములాను అనుసరించి ప్రపంచంలోని అన్ని దేశాలపైన ఈ యుద్ధాన్ని ప్రకటించాడు. దీంతో ప్రపంచ మార్కెట్లన్నీ కుదేలైపోయాయి. లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. అయితే ఇది ఎటువంటి విపరిణామాలకు దారితీస్తుంది? ఇది అమెరికాకు లాభమా నష్టమా? భారత్పై దీని ప్రభావం ఎంత? ఇప్పుడు తెలుసుకుందాం. ట్రంప్ తాజాగా ప్రపంచ దేశాలపై టారిఫ్లను విధించారు. అమెరికా ఎగుమతి చేసే వస్తువులపై ఇతర దేశాలు భారీగా సుంకాలు విధిస్తున్న నేపథ్యంలో ఆయా దేశాల నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువులపైన తాము కూడా సుంకాలు విధిస్తామని తేల్చి చెప్పారు. ఏప్రిల్ 2వ తేదీ నుంచి ఈ టారిఫ్లు అమలు చేస్తామని పేర్కొన్న ట్రంప్ ఆ నిర్ణయాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ట్రంప్ ప్రకటనతో ప్రపంచ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. జపాన్ మొదలు అమెరికా దాకా అన్ని మార్కెట్లు దారుణంగా పతనమయ్యాయి. వాల్ స్ట్రీట్ మొదలు దలాల్ స్ట్రీట్ వరకు మార్కెట్లన్నీ రక్తపాతం జరిగిందా అన్నట్లుగా సూచీలన్నీ ఎరుపెక్కాయి. ట్రంప్ తన యుద్ధంలో అన్ని దేశాలతో పాటు చైనాను ప్రధానంగా చేసుకున్నారు. ట్రంప్ ఇతర అమెరికన్ పొలిటీషియన్స్, యూరోపియన్ రాజకీయ నాయకుల మాదిరిగానే ఆయన కూడా ఇప్పుడు చైనాను నియంత్రించాలనుకుంటున్నారు. china తమ ఆర్థిక వ్యవస్థలను కంట్రోల్ చేస్తోందని అమెరికన్లు, యూరోపియన్లు భావిస్తున్నారు. china అమెరికాకి $440 బిలియన్ విలువ చేసే ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. అయితే అదే సమయంలో china $140 బిలియన్ అమెరికా ఉత్పత్తులను మాత్రమే దిగుమతి చేసుకుంటుంది. మరోవైపు యూరప్ $220 బిలియన్ ఉత్పత్తులను ఎగుమతి చేసి $530 బిలియన్ ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటోంది. దీంతో చైనాను ఏకాకిని చేయాలని ట్రంప్ భావిస్తున్నారు. అయితే ట్రంప్ ఈ టారిఫ్లను విధించడానికి ఓ ఫార్ములాను ఉపయోగించారు. ఒక దేశం విదేశాలకు ఎగుమతి చేసే భౌతిక ఉత్పత్తుల కంటే ఎక్కువ మొత్తంలో వస్తువులు దిగుమతి చేసుకున్నప్పుడు వాణిజ్య లోటు ఏర్పడుతుంది. china అమెరికాల మధ్య వాణిజ్యానికి సంబంధించిన లెక్కలను ఉదాహరణగా తీసుకుంటే చైనాకు అమెరికా నుంచి ఎగుమతయ్యే వస్తువుల కంటే china నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువుల విలువ ఎక్కువ.
చైనాతో అమెరికాకు ఈ వాణిజ్య లోటు $295 బిలియన్, సుమారు 25 లక్షల కోట్లు. china నుంచి అమెరికా కొనుగోలు చేసే వస్తువుల మొత్తం విలువ $440 బిలియన్, సుమారు 37.6 లక్షల కోట్లు. china నుంచి అమెరికా కొనుగోలు చేసే మొత్తం విలువలో ఈ వాణిజ్య లోటు ఎంత శాతం అనేది లెక్కించారు. దీని ప్రకారం 295ను 440తో భాగించి అలా వచ్చిన విలువను 100తో గుణిస్తే అప్పుడు వచ్చే శాతం తెలుస్తోంది. అలా లెక్కించినప్పుడు 67%గా తేలింది. ఈ 67%ని 2తో భాగిస్తే వచ్చే ఫలితాన్ని సమీప సంఖ్యకు సవరించి దాన్ని చైనాపై విధించే సుంకంగా నిర్ణయించారు. అంటే 67ను 2తో భాగించినప్పుడు 33.5% వస్తుంది. అంటే దాన్ని 34%కి సవరించి చైనాపై టారిఫ్గా నిర్ణయించారు. ఇదే సూత్రం వర్తింపజేసి యూరోపియన్ యూనియన్కు 20%గాను, భారత్కు 26%గా టారిఫ్లు నిర్ణయించారు. ట్రంప్ విధించిన టారిఫ్లపై చాలా దేశాలు విమర్శలకే పరిమితమయ్యాయి. మరికొన్ని దేశాలు వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచిస్తున్నాయి. కానీ china మాత్రం ట్రంప్తో డి అంటే డి అంటోంది. అమెరికా ప్రెసిడెంట్ donald trump తమ దేశంపై విధించిన టారిఫ్లకు china కౌంటర్ ఇచ్చింది. అమెరికా నుంచి దిగుమతయ్యే అన్ని రకాల వస్తువులపై 34% టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించింది. ఈ నెల 10వ తేదీ నుంచి ఇవి అమల్లోకి వస్తాయని స్పష్టం చేస్తుంది. china వస్తువులపై అమెరికా భారీ పన్నులు విధించింది. ఇంటర్నేషనల్ ట్రేడ్ రెగ్యులేషన్కి విరుద్ధమని china ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏకపక్షంగా ఆర్థిక బెదిరింపులకు పాల్పడుతుందని తెలిపింది. దీంతో china నుంచి వచ్చే వస్తువులపై ఇప్పటికే ఉన్న 20%తో కలిపి మొత్తం సుంకం 54%కి చేరింది. ఈ టారిఫ్ ఈ నెల 9వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. అమెరికా విధించిన టారిఫ్లతో భారత్ కొన్ని రంగాల్లో నష్టపోయినా చైనాపై విధించిన భారీ టారిఫ్లతో మన దేశం లాభపడే అవకాశమే ఉందంటున్నారు నిపుణులు. భారత్పై 26% విధించిన అమెరికా చైనాపై మాత్రం 34% విధించింది. అంటే మన దేశం కంటే చైనాకు 8% ఎక్కువ పన్ను విధించిందన్నమాట. దీన్ని బట్టి పోల్చుకుంటే అమెరికన్ మార్కెట్లో china కంటే భారత్ వస్తువులే వాటి ధరలే తక్కువగా ఉంటాయి. దీనివల్ల మన దేశంలోని కొన్ని రంగాలు లాభపడే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. ముఖ్యంగా టాయ్స్ ఇండస్ట్రీ లాభపడుతుంది. అమెరికాకు టాయ్స్ ఎగుమతి చేస్తున్న దేశాల్లో వియత్నాం $6 బిలియన్, china $80 బిలియన్ చొప్పున ఉత్పత్తులను అమెరికాకు ఎగుమతి చేస్తున్నాయి. భారతీయ టాయ్స్ పై పోలిస్తే వారి వస్తువులకు అధిక సుంకాలు పడతాయి. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా బడా టాయ్ సంస్థలన్నీ భారత్లో ప్లాంట్లు ఏర్పాటు అవకాశాలున్నాయని పరిశీలకులు ప్లేగ్లో టాయ్స్ ఇండియా CEO మను గుప్తా పేర్కొన్నారు. టాయ్స్ ఇండస్ట్రీతో పాటు మన దేశంలోని వస్త్ర పరిశ్రమ, ఫుట్వేర్ పరిశ్రమ, ఫ్యాషన్, టెక్స్టైల్స్ రంగాలకు అమెరికాలో చక్కటి డిమాండ్ ఉంటుందని, ప్రస్తుతం china వస్తువులపైన భారత్ కన్నా కూడా 8% ఎక్కువ సుంకం కారణంగా china వస్తువుల కన్నా భారత వస్తువులే తక్కువ ధరకు లభించే అవకాశం ఉందని, తద్వారా భారత్ ఎగుమతులకు ప్రోత్సాహం లభిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో పాటు చైనాతో పోల్చి చూస్తే భారత్ పైన దిగుమతి సుంకం తక్కువగా ఉన్న నేపథ్యంలో ఇకపై స్టీల్, అదేవిధంగా ఐరన్ రంగంలో భారత్ నుంచి దిగుమతులు భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు పేర్కొంటున్నారు.
trump విధించిన టారిఫ్ల వల్ల భారత్ ఒక దశలో నష్టమే చేకూరినా కొన్ని అంశాల్లో లాభం చేకూరుస్తుంది. ప్రస్తుతం చైనాపై అమెరికా భారీగా పన్నులు విధించడం వల్ల అక్కడి కంపెనీలు భారత్కి తరలి వచ్చే అవకాశం ఉంది. దీన్ని మనం దేశ ప్రభుత్వం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదే జరిగితే బురదలో కమలం వికసించినట్లు సంక్షోభంలోనూ భారత్ వృద్ధి చెందినట్లు అవుతుంది. ఏదేమైనా ఏమంటారుగా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా ఆకుకే నష్టమని ఏం జరిగినా కూడా సంక్షోభంలో కూడా వికసించడం భారత్కే సాధ్యం. అవునంటారా కాదంటారా? ఇది మొత్తం వీడియో చూసిన తర్వాత అయినా ఈ టారిఫ్ల మీద మోదీ గారు ఎందుకు మాట్లాడట్లేదు అనే దాని మీద క్లారిటీ వచ్చిందా? ఇంకా రాకపోతే కింద కామెంట్ చేయండి. ఇంకా విశ్లేషంగా ఈ వీడియోని చేసే ప్రయత్నం చేస్తాను. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. త్వరలోనే ఆర్ వాయిస్ ఒక ఆఫీస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. ఇటు శాలరీస్ విషయంలో కానీ అటు ఆఫీస్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా కష్టపడుతున్నాం. కష్టపడుతున్నా కూడా ఎంతోమంది ఆర్ వాయిస్ను చూస్తున్న ప్రేక్షకులు మమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. ప్రాపర్ ఆఫీస్ లేకపోవడంతో ఎవరిని కలవలేకపోతున్నాం. కానీ అందరినీ కలవాలి, మీ అందరి సలహాలు సూచనలతో ఇంకా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం. ఆ నేపథ్యంలో అడుగు వేయాలి అనే ఆలోచనలో ఉన్నాం. సో ప్లీజ్ ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద PhonePe, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మా అందరికీ సపోర్ట్గా నిలవండి. అలాగే చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరు తలుచుకుంటే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడం చాలా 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 ఈజీ. అలాగే I swear మీ వ్యాపారం కూడా ఖచ్చితంగా వృద్ధిలోకి వెళ్తుంది. అందుకని వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి మద్దతుగా నిలవండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.